బా పక్క జరుగు, ఏం చూస్తున్నావు?
క్రికెట్ చూస్తున్నాను.
ఒరే, మళ్ళీ అడ్డు వచ్చేసా, జరుగు. ఏం లేదు బయట ఆ శబ్దం ఏందే?
ఏందది? ఆ శబ్దమా?
ఆ
ఆ శబ్దం ఏదో వాన వస్తున్నట్టుంది బయట.
ఓయమ్మ, వాన వస్తుందా?
ఏం అంతరం పరిగిస్తున్నావా?
జరుగు జరుగు.
ఏంది నేను అసలు? అమ్మా అమ్మా, ఏమంత తొందర? చూసుకొని రావచ్చు కదా, అంత తొందర ఏమి? నిదానంగా రావచ్చు కదా నువ్వు.
కష్టపడి బట్టలన్నీ ఉతికే నాకు తడిసిపోతాయి.
తడిసిపోతే ఏమవుద్ది?
ఆ మళ్ళీ ఆడ ఉతికాను నేను పొద్దుటి నుంచి ఉతికితే.
ఏమో మళ్ళీ అట్టేటప్పుడు నువ్వు వాన వచ్చినప్పుడు ఆరేయకూడదు. ఇప్పుడు చూడు పొట్టలో గుద్దావు.
నాకేం తెలుసు వాన వస్తుందని, నాకేం తెలుసు? నువ్వు ఎందుకు అడ్డం నిలబడుకోన్నావు? ఇంత నుంచి పక్కకు పక్కకు పో అని చెప్తున్నాను కదా.
నువ్వు నిదానంగా రావచ్చు కదా, అంత తొందరగా అంత ఫాస్ట్గా రావాల్సిన అవసరం ఏముంది?
నువ్వెందుకు అడ్డం నిలబడుకోన్నావు? ఇంత నుంచి చెప్పాను కదా అడ్డం లేయని.
బా నీ వల్ల చూడు ఈడ తగిలింది, భలే నొప్పిగా ఉంది.
బా నీకే కాదు నాకు కూడా తగిలింది కూడా, అంత చెయ్యి అంతా నొప్పి నాకు.
బా ఇప్పుడు దాకా బాగా మాట్లాడావు, ఇప్పుడు తగిలింది నీక.
బా నొప్పి నాకు కూడా తగిలింది. బట్టలు తడిసిపోతే తొందర మీద వచ్చేసాను పరిగిస్తా.
ఇదంతా నీ వల్లే,
నా వల్ల కాదు నీ వల్ల. అడ్డం నిలబడుకోలేవు నువ్వు, పక్కన చేరి చూడొచ్చు కదా నువ్వు.
నా వల్ల కాదు, నీ వల్లే ఇదంతా ఈ దెబ్బ తగిలింది అసలు.
నా వల్ల కాదు నీ వల్ల కాదు, దీనివల్ల దీనివల్ల దీనివల్లే.
దేని వల్ల? ఏం దాన్ని ఆపేసావా? ఎందుకు టీవీ ఆపేసావు? ఎందుకు ఆపేసావు?
ఇప్పుడు ఎవరి పనులు చేసుకుంటారు కదా.
ఏం పని?
నా బట్టలు నేను తీసుకోపోతున్నాను.
నేను క్రికెట్ చూస్తున్నానని కావాలని ఇటు చేస్తా, చెప్తా నీ పని చెప్తా.
ఏంది కోపంగా చూస్తున్నావా? ఏంది అంతలా కోపంగా చూస్తున్నావా?
నేను చెప్పాను కోపం వచ్చిందని.
టీ ఆపేసినా కదా కోపం వచ్చింది నీకా?
టీవీ ఆపేస్తే కోపం నాకు ఎందుకు వస్తుంది?
అదిగో చూస్తా ఉరుముగుడ్లు వేసుకొని నువ్వు చూస్తున్నావు, కోపంగా చూస్తున్నావు నువ్వు.
నాకు రాలా కోపం. నేను చెప్పాను కోపం వచ్చిందని.
నువ్వు కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్నావే, ఏంది నువ్వు?
నీకు వచ్చింది కోపమా? నీకు వచ్చిందా?
కోపం రాలేదులే.
ఇప్పుడు చెప్పు, వచ్చిందా?
ఏమంత లాంగ్ గుర్తున్నావా?
వచ్చింది కోపం వచ్చిందా?
కోపం రాలేదులే.
నాకు కూడా రాలా కోపం.
ఆహా కళ్ళు పెద్ద చేసుకొని సీరియస్ గా చూస్తున్నా లేక ఏందబ్బా అని.
నీకు వచ్చిందే కోపం?
రాలేదులే. కొట్టబాకు
కొట్టక ముందు తనేస్తున్నావు ఏందే?
కొట్టబాకు, రాలేదులే.
నీకు రాలేదు కదా. నువ్వు అంతలా నిదానంగా రావచ్చు కదా, ఆమె నుంచి గుద్ది ఇదంతా నొప్పి వచ్చేసింది నాకు అసలు ఇప్పుడు.
నాకేం తెలుసు నువ్వు అడ్డం నిల్చుకొని ఉంటే బయట ఏమో వాన వస్తున్నా, బట్టలు తడిసిపోతాయని ఫాస్ట్ గా వచ్చేసాను నేను.
అవును, ఇప్పుడు వాన వచ్చినప్పుడు నిన్ను ఎవరు ఆరేయమన్నారు బట్టలు? చూసుకొని ఆరేసుకోవాలి కదా.
నాకేం తెలుసు వాన వస్తుందని.
అంతలా కనిపెట్లా మబ్బులు వేస్తుంది వాన వస్తుంది అని.
ఏం
వాళ్ళ వాన వచ్చినప్పుడు ఎవరు ఆరేయమన్నారు అసలు నిన్ను?
నేను ఆరేసేటప్పుడు వాన లేదు, గాలి గారిపోద్ది అని ఆరేసాను.
అటప్పుడు వాన వచ్చింది కదా, నేను చెప్పాను కదా నువ్వు నిదానంగా రావాలి. ఆమెను చాముని గుద్దేసే వచ్చి సరళ.
నాకేం తెలుసు నువ్వు అడ్డంగా నిలబడుకుంటావని. నువ్వు అసలు ఎందుకు నువ్వు అడ్డం పక్కన చేరి చూడొచ్చు కదా. నేను చెప్పే పోయా కదా, పక్కన చేరి చూడు అని చెప్పాను.
నేను పక్కనే ఉన్నా.
నువ్వు నిలుచుకొని ఉంటివి, నాకు తెలియకుండా ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ఎట్టయితే ఏమి, తప్పు నీదే కదా, తప్పు నీదే కదా, నాదిగా తప్పు.
ఆ నాదిగా నీది తప్పు. అడ్డం అడ్డం నిలబడుకోండి నువ్వు నాకు నడుస్తూ వస్తుంటే నీది తప్పు.
ఎవరు తప్ప? నాది కాదు.
నీకు దెబ్బ తగిలింది కదా నా వల్ల, సారీ.
ఏంది నీకు గుద్ది సారీ చెప్తున్నా?
నా వల్ల నీకు దెబ్బ తగిలింది కదా, అందుకే సారీ.
సరే సారీ, సరేనా? Sorry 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 sorry.
ఏంది కొట్టి Sorry చెప్తున్నావు ఏంది?
నువ్వు కూడా అట్టే నువ్వేం చెప్పావా? సరే గుద్ది సారీ చెప్పావు నువ్వు కూడా. నీకు ఎట్టుంది ఇప్పుడు?
ఆ నువ్వు
కోపం వచ్చింది కదా, కోపం. సారీ, నీకు కావాల్సిన సారీయే కదా. Sorry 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 సారీ
ఏ ఏంది ఏంది కొట్టి సారీ చెప్తున్నావు ఏంది?
సారీ.
ఆ ఆపు చాలు.
ఏమే
నేను ఒకసారి గుద్ది సారీ చెప్పా, నువ్వు అన్నిసార్లు కొట్టి సారీ చెప్తున్నావు ఏంది?
అంతే, నువ్వు ఎట్ట చెప్పావు సారీ? నీకు కావాల్సిన సారీయే కదా.
ఎట్లా చెప్పే సారీయా?
ఎట్టుందా? కోపం వచ్చిందా? ఒళ్ళు మండిందా? అట్టే ఉంటది.
సరేలే, అవును కదా, నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తా, గుర్తు పెట్టుకుంటా, అదిగో మైండ్ లో బాగా ఎక్కించుకుంటా.
ఏం చెప్తావా? ఏం గుర్తు పెట్టుకుంటావా?
నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తా నీకు.
ఏం చేస్తావా? చెయ్యి. ఏం చేస్తావు చెయ్యి చూద్దాం.
ఇప్పుడు కాదు, వస్తుంది టైం అప్పుడు చెప్తా నీకు.
ఎప్పుడా? ఎప్పుడా మళ్ళీ కావాలి సారీ చెప్పాలి మళ్ళీ?
గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకుంటా.
ఏం గుర్తు పెట్టుకుంటా?
నువ్వు కొట్టినట్టు నువ్వు నువ్వు కొట్టినట్టు గుర్తు పెట్టుకుంటాను, అప్పుడు నీకు నా చేతిలో.
ఏముందా బుర్రే లేదాడా, మళ్ళీ ఇంకేముంది గుర్తు పెట్టుకునే దానికి? సరే కానీ చూద్దాం. కానీ ఏం చేస్తావు?
సరే చూద్దాం చూద్దాం.
కానీ పో పో పో, ఏం నెడుతున్నా?
నువ్వు ఏం నెడుతున్నావే నువ్వు, నేను కాదు, నువ్వు వెళ్ళు.
పో పో చూద్దాం పో.
టైం వచ్చినప్పుడు చెప్తా నీకు.
నాటికి టైం అయిందా?
ఆహా లేదు, ఐదు నిమిషాలు.
నేను క్రికెట్ చూస్తుంటే ఆపేసి నువ్వు వచ్చి సీరియల్ పెట్టుకుంటా? చెప్పు. ఏం నవ్వుతున్నావు ఏందా? ఆపే.
ఆహా పది నిమిషాలు అయిపోయింది.
ఏందా? ఏమైపోయిందా? నువ్వేం చెప్పావా?
పది నిమిషాలు.
నువ్వెందుకు ఆపావా?
ఏం చెప్పానా ఏం చెప్పానా?
ఏం చెప్పావా? నీది కాదు నాది కాదు తప్పు టీవీది అని చెప్పిల్లా. ఆపేసి ఆపేసి ఐదు నిమిషాలు కాదు, నిన్ను చూడనీయకుండా ఆపేసావు కాబట్టి నువ్వు కూడా చూసేదానికి లే, నువ్వు కూడా చూసేదానికి ఆపేసి ఆపేసి.
ఐదు నిమిషాలు అయిపోయింది, ఐదు నిమిషాలు అయిపోయింది, అయిపోయింది ఐదు నిమిషాలు. ఆపగాకు ఆపగాకు, ఐదు నిమిషాలు వచ్చేస్తుంది సీరియల్.
ఏందా సీరియల్ కాదు, నన్ను క్రికెట్ చూడకుండా ఆపేసావు కాదు నువ్వా?
నీకు ఎక్కడ దెబ్బ తగిలింది? ఇక్కడ దెబ్బ తగిలిందే, పోద్దులే.
దెబ్బ బా బా, అది ఇందాక రుద్దొచ్చు కదా, ఇందాకలా ఇందాకలా మాట్లాడలేదా?
పది నిమిషాలు కూర్చోపో, పది నిమిషాలు కూర్చోపో. దెబ్బ తగిలింది కదా నీకు, నువ్వు ఎందుకు నడుస్తున్నావు అసలు? నడవకూడదు నువ్వు, వెళ్ళు కూర్చోపో, వెళ్ళు కూర్చోపో.
అది ఇందాక మాట్లాడొచ్చు కదా.
నువ్వు నడవకూడదు, నీకు దెబ్బ తగిలింది.
ఆపేసి ఏం సీరియల్ కోసం ఏమన్నా చేస్తా?
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ప్లీజ్ ప్లీజ్.
ఏ నిమిషాల ఆపియా?
అక్క పోయింది, కూర్చోపోరు ఒకసారి కూర్చోపో. నీకేం కావాలి, ఏం కావాలి నీకు? ఏం ప్లీజ్ ప్లీజ్ ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
నాకేం వద్దు, నాకేం వద్దు. నువ్వు ఇందాక లేదో నీ సంగతి నేను చెప్తానంటివి ఇందాకలా అన్నావు కదా. నేను పోయి- నాకు వినిపించింది పోయేటప్పుడు, నా టైం వచ్చినప్పుడు చెప్తానంటివే.
ఆ మాట నానా?
ఆ ఏం ఏం
అయితే సారీ, కూర్చోపో కూర్చోపో కూర్చోపో.
నేను చెప్పేది నువ్వు నువ్వు ఆపేసావు కాబట్టి ఇప్పుడు కూడా ఆపేయాల్సిందే. ఒప్పుకోను నేను, ఒప్పుకోవాలి, ఒప్పుకోను నేను.
ఐదు నిమిషాలు కూర్చోపో.
ఏందే
నువ్వు నువ్వు అసలు మంచిదే నీకు, వెళ్ళి కూర్చో. సరే సరే, నేను నీ మాట్లాడి అన్నిటికి సారీ సారీ.
సారీయా?
సీరియల్ మంచి మూమిట్లో ఉంది, వెళ్ళి కూర్చోపో సేపు.
ఏముంది అంతలా సీరియల్
మంచి మూమిట్లో ఉంది, నీకేం కావాలంటే అప్పుడు నేను చేసి పెడతా.
చేస్తా, ఏం చెప్పింది చేస్తా, ఏం చెప్పినా చేయాలి.
చేస్తా చేస్తా, ఏం చెప్పా చేస్తా.
సరే సీరియల్ చూడు, అయిపోయిన తర్వాత నా బండి కడిగేసి. ఏం చూస్తున్నావా? బండి కడుగు.
ఏంది తిరిగేది నువ్వు బండి మీద కడగాల్సిందేనా?
కడగవా?
నేను ఎందుకు కడుగుతాను?
సరే ఆపేసి టీవీ.
వద్దు వద్దులే వద్దు వద్దులే, కడగతాలే, కడగ
కడగతావు కదా, కడుగు. సీరియల్ అయిపోయిన తర్వాత గమ్ముగా నోరు మూసుకొని వచ్చి నా బండి కడగాల. కడక్కపోయావానికి ఏం చేస్తానా తర్వాత నీ ఇష్టం. కడగవా?
కడగతా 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 పో, కడగతా
కడకతావా ఆపేయమంటావా? కడగతావా ఆపేయమంటావా? కడగాల నిజంగా. కడక్కపోయావనుకో.
కడగతా కడగతా, నాకు తెలుసు కదా. ఛ, ఇందాక టీవీ ఉద్దాక ఆపేసాను నేనా, ఇప్పుడేమో నాకు సీరియల్ వచ్చే టయానికి వచ్చి ఆపేస్తా ఉన్నాడు. అబ్బా చాలా ప్రాబ్లం వచ్చేసింది. ఇప్పుడు ఏమో బండి ఏమో బండి గడుగు వచ్చి అని చెప్పి అంటున్నాడు. ఛ, బండి గడుగు వృద్ధాగా నేను పోయి. Hi friends, welcome to our channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చాలా రోజులు అయిపోయింది ఈ వీడియో తీసి, ఓ ఏమో చా పది రోజులు అవుతుంది ఈ వీడియో పెట్టి. మేము అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. పది రోజులు అయిపోయింది కదా, సపోర్ట్ చేయలేమో అనుకున్నాను, పర్వాలేదు బాగానే సపోర్ట్ చేస్తున్నాను నన్నైతే. ఫ్రెండ్స్ మేము అలా చిన్న స్పెషల్ గా ఒక కామెడీ వీడియో తీసాము, ఎలా ఉందో చూడండి. మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బూస్ట్ ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను. వీడియోస్ మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మేము వీడియోస్ పెట్టి పది రోజుల దాకా అవుతుంది, మాకైతే వ్యూస్ బాగానే వస్తున్నాయి, రెవెన్యూ అయితే జనరేట్ అవుతానే ఉంది. చాలా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని అయితే, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ముఖ్యంగా లైక్ ఇవ్వండి. చాలా మంది లైక్ చేయట్లేదు, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్ ప్రకారం ఏంటంటే రెండు రోజులకి వీడియో పెడుతూ ఉండాలి, రెండు రోజులకు కానీ మూడు రోజులకు కానీ అట్లా పెడతా ఉండాలి వీడియో. లేకపోతే వ్యూస్ రావు మనకి, రెవెన్యూ కూడా డౌన్ అయిపోద్ది, పోయి ఇట్లా తగ్గిపోద్ది, రెవెన్యూ అయితే చాలా డౌన్ అయిపోద్ది. నాకైతే చాలా పది రోజులు అయితే వీడియో అయితే పెట్టలేదు మేము, రెవెన్యూ తగ్గిపోద్దేమో అనుకున్నాను. పర్వాలేదు ఫ్రెండ్స్, నన్ను అయితే చాలా సపోర్ట్ చేస్తున్నాడు.
సపోర్ట్ చేస్తున్నారు. వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి. రెవెన్యూ అయితే ఏం తగ్గలేదు నాకు, బాగానే బూస్టప్ అవుతుంది. ఎక్కువ సపోర్ట్ చేస్తారు నన్ను అయితే. మీరందరూ ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా thanks friends. Friends నేను వీడియోస్ తీద్దాము అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఇవాళ వీడియో తీ ఇవాళ వీడియో తీయాలి అని అనుకున్నాను అనుకో, తీయలేకపోతున్నాను ఫ్రెండ్స్. సరే రేపన్నా తీద్దాంలే అనుకుంటున్నాను, అది అప్పుడు కూడా తీయలేకపోతున్నా. ఇంకా అట్టట్టట్టే జరిగిపోతుంది. ఎలాగైనా సరే వీడియో తీయాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఇలా మటుకు వీడియో తీసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంత టాపేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్కి అయితే నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా మీరు నన్ను అంత సపోర్ట్ చేశారు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున చాలా thanks friends. చాలా అంటే చాలా thanks. నన్నైతే చాలా ఆదరించారు. ఈ అలా వీడియో తీసే ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇది చాలా బాగా ఉంది, నాకైతే చాలా నచ్చింది ఈ వీడియో. అందరూ కామెంట్స్ లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసినాక గంట నొక్కండి ఫ్రెండ్స్. గంట నొక్కితే గంట నొక్కితే మాకు మేము తీసే వీడియోస్ మీకు ఎక్కువ షేర్ అవుతాయి. మేము ఏం పెట్టినా అది మీకు షేర్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా వరకు చాలా అంటే చాలా ఆదరించారు నన్ను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత టాపేస్తున్నాను. Okay, bye.